హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫిష్ ఫ్రైయింగ్ ప్రాసెస్ నా స్టైల్లో నేను ఎలాగ ప్రిపేర్ చేస్తాననేది మీకు ఈ వీడియోలో చూపిస్తా. సో ఫస్ట్ అయితే ఫిష్ పీస్ లోపల బ్లాక్ కలర్ అంటే ఒక పొరలాగా వస్తుంది కదా, అది లేకుండా నీట్గా వాష్ చేసుకోవాలి. అండ్ నేను కర్రీ పీసెస్ని ఫ్రై పీసెస్ని సెపరేట్ చేస్తా. సో ఫ్రైకి ఏంటంటే మిడిల్ పీస్ అయితేనే బాగుంటుంది. సో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఫిష్ మసాలా అండ్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేశాను. ఇదేంటంటే ప్యాన్ ఫ్రై అనమాట. డీప్ ఫ్రైకి అయితే కార్న్ఫ్లోర్ అవసరం లేదు. సో దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి లెమన్ అనమాట. లెమన్ లేకుండా నేను అసలు ఫిష్ ఫ్రై చేయనే చేయను. సో కంపల్సరీ లెమన్ కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ని యాడ్ చేస్తుంది. అండ్ ఆ తర్వాత అవన్నీ నీట్గా మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో వదిలేయాలి. ఆ తర్వాత ప్యాన్ ఫ్రై అసలు కొంచెం ఆయిల్ పోసుకొని ఇలా ప్యాన్ ఫ్రై చేస్తూ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. అసలు చూడండి, పెనానికి కొంచెం కూడా అతుక్కోలేదు. అలా నేను స్టార్టింగ్లో చేసినప్పుడు సగం ఫిష్ అంతా ప్యాన్కి అతుక్కునేది. సో కార్న్ఫ్లోర్ యాడ్ చేసినప్పటి నుంచి అసలు నాకు ఈజీ ప్రాసెస్ అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా.